ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే అదృష్టం మీ ఇంట్లో ఉన్నట్టే. దైవత్వం ఉన్న ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే మీ అదృష్టానికి తిరుగుండదు. మొక్కలు పెంచడం అనే అలవాటు మంచిదనే కాదు, ఆరోగ్యం అవసరం కూడా. ఈ విషయం మనలో చాలా మందికి తెలుసు. అయితే ఏ మొక్క పెంచడం వలన ఎలాంటి అదృష్టం వస్తుందో తెలుసుకుందాం. తులసి. తులసి మొక్క చాలా ముఖ్యమైంది. తులసి మొక్క అమ్మవారి స్వరూపం చాలా పవిత్రమైంది. తులసి మొక్క ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. అలా ఇంట్లో ఉంటే అదృష్టాన్ని మరియు ఆరోగ్యాన్ని రెండూ ప్రసాదిస్తుంది. ఉసిరి మొక్క. ఉసిరి మొక్కని సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావిస్తారు. అందుకే ఉసిరి మొక్కని ఖచ్చితంగా ఇంట్లో ఉంచాలి. కార్తీక మాసంలో ఉసిరి మరియు తులసి కలిపి పూజ చేస్తారు. కలబంద. దిష్టి దోషాలు పోవాలంటే ఖచ్చితంగా కలబంద మొక్క ఇంటి ముందు ఉంటే మనకి మంచే జరుగుతుంది. వచ్చే దిష్టి దోషాలు పోతాయి. Money plant. పేరుకి తగ్గట్టుగానే ఈ ప్లాంట్ ఉంటే money వచ్చినట్టే. ఈ మొక్క వలన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ రావడం వలన అన్ని పనులు పాజిటివ్గా అయ్యి ఇంట్లో వాళ్ళు సుఖంగా ఉంటారు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.